ఏంటి ఇంత ఫ్యాన్సీగా వచ్చా అనుకుంటున్నారా? ఏం లేదండి. సో రోజు శారీస్ చూపిస్తున్నాను, చాలామంది బోర్ అయిపోతున్నారు కదా. ఈరోజు మీకోసం సెట్స్ చూపించడానికి వచ్చేసాను అనమాట. సో అన్ని 3 పీస్ సెట్స్ అండి. సో కాస్ట్ ఎంత, ఏ కాస్ట్లో ఎంత ఉన్నాయి, ఎంత డిస్కౌంట్ ఉంది అనేది వీడియోలోకి వెళ్ళిపోతూ మాట్లాడుకుందాం వచ్చేయండి. ఈరోజు ఈ పాప మనకి మోడల్ అన్నమాట. మేడం గారికి ఫిట్ చేసి ఎలా ఉన్నాయో చెప్దాం. టాప్ ఇది చాలా రిచ్గా ఉందండి. క్లాత్ అయితే అసలు చాలా బాగుంది క్వాలిటీ. లోపల లైనింగ్తో సహా వచ్చింది మీకు. సో దీని మీదకి ఏమొచ్చేసింది, ఇలా డిజైనర్ దుపట్టా ఆర్గంజాలో వచ్చింది. ఓకే, తర్వాత మీకు ప్యాంట్ ఇట్లా ఇచ్చి కింద లేస్ వర్క్ ఇచ్చారు. ఇది చాలా ఆపోజిట్గా చాలా డిఫరెంట్గా అయితే డిజైన్ చేశారు. సో ఇదండి మ్యాటర్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో. ఒకసారి వర్క్ చూడండి, ఒకసారి వర్క్ జూమ్ చేయనా చూపిస్తాను. మిర్రర్ వర్క్ అండి. మీకు మిర్రర్ వర్క్ వచ్చేసి మొత్తం మెషిన్ ఎంబ్రాయిడరీ, చాలా అసలు ఫైన్ క్వాలిటీలో వర్క్ అయితే ఉండింది. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి 3128 రూపీస్. మీకు 20% డిస్కౌంట్ ఉంది. అదేవిధంగా ఇదైతే అదిరిపోయింది తెలుసా అసలు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్. ఒకసారి వర్క్ చూడండి, కుర్తీకి సంబంధించి వర్క్ చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చాడు తెలుసా థ్రెడ్ వర్క్. అదేవిధంగా ఇది వచ్చేసి కుందన్ వర్క్ కూడా మీకు చూడొచ్చు, ఎంత బాగుందో. హ్యాండ్స్కి కావచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. సో అదేవిధంగా మీకు ప్యాంట్కి ఇట్లా సైడ్ కూడా మొత్తం సేమ్ మీకు ఇక్కడ ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్తో పేరప్ చేశారు ప్యాంట్ని, అంటే చాలా డిఫరెంట్గా. సో ఇది వచ్చేసి ఇట్లా చున్నీ వచ్చేసి మంచి డిజైనర్ చున్నీతో పేరప్ చేశారు. సో దీని కాస్ట్ వచ్చేసి 2735 అండి, 20% డిస్కౌంట్. చూసేసుకుంటున్నావా మిర్రర్లో
బాగుంది మేడం.
బాగుందా?
ఎంత మేడం?
2700 చేంజ్,
చాలా చీప్ అండి, మీరు ఈజీగా కొనుక్కో.
20% డిస్కౌంట్. వెటకారం ఆడుతుంది. క్వాలిటీ ఎలా ఉంది?
సూపర్ ఉంది మేడం. ఆ కాస్ట్ అంతే ఉంటుంది మేడం.
కాస్ట్తో అది. సో శారీ వస్తుంది రోజు శారీస్ చూపించి చూపించి. టాప్ చూసారా ఎంత బాగుందో అసలు, మీకు కైండ్ ఆఫ్ ఎంత నీట్గా ఉందో, ఎంత థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుంది. దీనికి ఇట్లా పేరప్ చేశారు ప్యాంట్. అదేవిధంగా మీకు చున్నీ వచ్చేసి
Cotton madam.
ఇది కాటన్ అనిపిస్తుంది మీకు, కాదు నాన్న, చున్నీ కాటన్ కాదు, మిక్స్డ్ ఆఫ్ సిల్క్ అనమాట.
చున్నీ madam.
సాఫ్ట్గా ఉందా? కాటన్ లాగా, బట్ not cotton. Okay, దీని కాస్ట్ చెప్పినా
No ma'am, 1770.
1775, 20% discount. Alia cut చంపుతున్నారు ఇప్పుడు, ఆలియా కట్ ఆలియా కట్ అని చెప్పి. సో ఇలా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి సేమ్ డిజిటల్లో వచ్చేస్తుంది. అదేవిధంగా మంచి ఫ్యాబ్రిక్తో
మీకు ప్యాంట్కి పాకెట్స్ ఉంది.
ప్యాంట్కి పాకెట్స్ ఉన్నాయి, ఇట్లా ఇట్లా వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 1940, 20% డిస్కౌంట్. క్లాత్ చాలా బాగుందండి. మేబీ మీకు తక్కువ కాస్ట్లో కూడా దొరకచ్చు, కానీ ఈ క్లాత్లో అయితే రాదు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ క్లాత్, నలగదు, పెట్టదు, పొద్దు నుంచి సాయంత్రం దాకా చక్కగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. సేమ్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి
ప్యాంట్,
ఇది
చున్నీ మేడం, దుప్పట అంతే.
దుపట్టా మంచి పేస్టల్ షేడ్. వీటన్నిటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? దుపటాస్ కూడా మంచి లెంత్ ఇచ్చాడు. ఇదొకటి డిజైన్ డిఫరెంట్, సేమ్ ఆలియా కట్లోనే. చూసారుగా ఎంత బాగుందో. ప్యాంట్ ఎక్కడ పెట్టారు?
లాంగ్
ఎత్తుకుంటున్నా, మాయమైపోయింది.
కనిపించలేదు మేడం, లాంగ్ ఉండడం వల్ల కనిపించలేదు మేడం.
ఇదిగోండి
ఇది ప్యాంట్ అన్నమాట.
మాయమైపోయింది ఏంటని చూస్తున్నా సడన్గా.
ఆల్రెడీ లాంగ్ ఉండే టాప్ ప్యాంట్ కనిపించలేదు.
అంటే ఈమె హైట్కి లాంగ్ అయిందండి బేసిక్గా, సరిపోతుంది.
మీకు సరిపోద్ది సైజుని బట్టి.
ఇది చున్నీ నా రేంజ్ ఆఫ్ హైట్కి బాగుంటుంది డ్రెస్ అది. ఫస్ట్ రోజు గొడవపడి మేడం గారు దాచుకున్న డ్రెస్
లేదు మేడం, అది ఆల్రెడీ మూల ఉంది మేడం ఒకటి.
ఇది. XXL కాబట్టి మీకు ఇంత కనిపిస్తుందండి. దీంట్లో సైజ్ ఉంది. మా వాళ్ళని XLలో తీయండి అంటే అన్ని XXLలో తీశారు. సో ఇది వచ్చేసి మొత్తం కూడా చికెన్ కర్రీ వర్క్. కింద చూడొచ్చు ఒకసారి జూమ్ చేయనన్నా, మంచి వర్క్ చూసారా ఎంత మంచి డిఫరెంట్ డిజైన్ ఉందో. అదేవిధంగా ప్యాంట్, చున్నీ కూడా ఇట్లా ఇచ్చారు. సో దీని కాస్ట్ 2735 రూపీస్.
దీని కాస్ట్ చెప్పలేదు మేడం.
1940 అంతే.
ఇది కూడా అంతే అండి, ఇందాక మీకు చూపించిన 1940లో 20% డిస్కౌంట్. ఈ కాస్ట్ 2700 చేంజ్లో 20% డిస్కౌంట్. చిన్న పెట్టు, సారీ టాప్. చూసారు కదా, ఇట్లా వచ్చి సిల్వర్ బీడ్స్ తోటి వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఆల్మోస్ట్ హ్యాండ్మేడ్ వర్క్ అనుకోవచ్చు మీరు ఇది, ఎందుకంటే చాలా డిఫరెంట్గా డిజైన్ ఉంది. అదేవిధంగా మీకు వచ్చేసి సెట్కి ఇట్లా కింద కూడా మీకు ఇవ్వడం జరిగింది. హ్యాండ్మేడ్ వర్క్ అని ఎందుకు చెప్తున్నాను అంటే వెనకాల వేసిన కుట్లు ఉన్నాయి కదా, దాని ద్వారా చెప్తున్నాను అనమాట. అందుకని హ్యాండ్మేడ్ వర్క్ అని చెప్తున్నాను. ఇది కూడా
సెట్లు మీకు, చున్నీలు మాకు.
ఇదిగోండి ఇట్లా చూసారు కదా, చేత్తో కుడితే ఇట్లా తెలిసిపోద్ది, కుట్లు ఇలా ఉంటాయి. సో ఇది వచ్చేసి ప్యాంట్, చున్నీ బాగుంది, మంచి ఫుల్ డిజైనర్తో చికెన్ కర్రీ వర్క్ ఇచ్చాడు.
చున్నీ
మొత్తం చికెన్ కర్రీ వర్క్ సెల్ఫ్లో ఇచ్చేసాడు. చాలా ఎక్స్పెన్సివ్గా కనిపిస్తుంది ఇదైతే,
అందుకే
రాయల్గా ఎక్స్పెన్సివ్గా చున్నీతో పేరప్ చేస్తే. తెలిసిందేగా మీకు చికెన్ కర్రీ ఎంత ఉంటుందో. సో ఒక్కసారి వర్క్ చూడండి,
బిట్టు
దా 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 ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుందో, ఎంత అల్టిమేట్గా ఉందో. థ్రెడ్ వర్క్ చాలా నీట్గా హ్యాండ్ ఫినిష్డ్ ఎట్లయితే వస్తుందో అట్లా ఇచ్చారు.
దీంట్లో కలర్ వస్తుంది.
దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. అదేవిధంగా మనం ఇక్కడ
అంటే ఒక కలర్ దాస్తుంది.
దాచేసావా, దాచేసిందంట. ఒకసారి దీని కాస్ట్ చెప్తే బయట తీసేస్తా చూడండి. తర్వాత ఇది వచ్చేసి లేస్ వర్క్ చెప్పాను కదా, కాస్ట్ చెప్తే. ప్యాంట్ వచ్చేసి ఇట్లనే కింద ఇట్లా లేస్తో పేరప్ చేసి ఇచ్చాడండి. తర్వాత ఇది వచ్చేసి ఆర్గంజా చున్నీ, 3120 అండి.
చున్నీ
3120 రూపీస్కి 20% discount.
last but not least.
Last time కదా ఇంకొకటి ఉంది. మొత్తం జర్దోసి వర్క్ అండి, చాలా బాగా ఇచ్చారు. ఈ పాప బక్క పీస్ పాప కాబట్టి మీకు ఈమెలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు. డ్రెస్ వేసుకుంటే అల్టిమేట్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. అదేవిధంగా మీకు చూసినట్లయితే మంచి రా సిల్క్లో చున్నీ ఇచ్చేసాడు. అదేవిధంగా ప్యాంట్ వచ్చేసి ఇట్లా క్లాత్ అయితే అదిరిపోయింది.
ఇలా ఉంది. సో ఇంకొకటి మీరు ఇందాక చూసిన దాంట్లోనే చికెన్ కర్రీ వర్క్ థ్రెడ్తో చూసారు కదా. సో దుపట్టా అందులోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్, ఇది కూడా బీట్ వర్కే, silver bead work by hand work.
దాంట్లో different.
అది మీకు వచ్చేసి చికెన్ కర్రీ దుపట్టా ఇట్లా ఆల్ ఓవర్ చూడొచ్చు, ఎంత సెల్ఫ్లో భలే ఉంటాయి ఇవి, రాయల్గా ఉంటాయి. మోస్ట్లీ బాలీవుడ్ సెలబ్రిటీస్ ఎందుకు ఎక్కువ చికెన్ కర్రీనే వాడతారు. అదేవిధంగా ఇది. సో ఓవర్ సైజెస్ అని ఏమైనా కనిపిస్తే కనుక ఈ మేడం గారు మీడియమా స్మాల్ సైజ్ మేడం గారు కాబట్టి అలా ఓవర్ సైజుగా కనిపించినాయి. కానీ ఫిట్టింగ్ అయితే ఏ సైజెస్ ఆ సైజు సంబంధించిన వాళ్ళు తీసుకుంటే అద్భుతంగా ఉంటాయి. ఏమేమి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి? L,
M, L, XL, double XL madam.
XL,
LM,
L, M, XL, double XL ma'am.
M, M madam, M, L, XL.
medium తర్వాత కదా L, M, L, okay, XL, double XL, triple XL లేదు కదా.
Double XL.
No.
So ఈ సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే వెంటనే ఏం చేయాలో తెలుసు కదా మీరంతా. సో 7893846466కి స్క్రీన్ షాట్ తీసి కనుక మాకు మీరు పంపించేసినట్లయితే వెంటనే ఇవి మీ ఇంటికి వచ్చేస్తాయి అనమాట. 20% డిస్కౌంట్తో రెడీగా ఉన్నాం మేము ఇచ్చేయడానికి. మీరు కూడా తీసుకోవాలి. తీసుకోవాలి అంటే ఏదో కమాండ్ చేస్తాను, తీసుకోండి, బాగున్నాయి, <laughs> స్టాక్ బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మర్చిపోకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి ముఖ్యంగా మీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, గర్ల్ ఫ్రెండ్స్ అంటే ఇన్ the sense గర్ల్స్లో కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి కానీ, సో మీ ఇంట్లో సిస్టర్స్కి కానీ మీ రిలేటివ్స్లో ఉన్న లేడీస్కి కానీ షేర్ చేయండి. అదేవిధంగా లేడీస్ అందరూ కూడా ఒక్కసారి ప్రోడక్ట్స్ని చూడండి. సో then like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఓకే, అంటిల్ అన్లెస్ రేపొద్దున వచ్చే వరకు బాయ్.